చెప్పాలి, చెప్పాలి. ఆంధ్ర రాష్ట్ర మహిళలకు క్షమాపణ చెప్పాలి. ఆంధ్ర రాష్ట్ర మహిళలకు క్షమాపణ చెప్పాలి. Go back Jagan, go back Jagan, go back Jagan.
మహిళలకు క్షమాపణ
కారు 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 వెనక
ఈ రోజు ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ జగన్ కార్యక్రమం అనేది ఎందుకోసం వస్తున్నాడనేది అర్థం కావట్లేదు. ఒకటి ఒకటి మార్కాపురానికి జిల్లా చేస్తానని మనం ప్రయత్నం చేస్తున్నాము. కానీ అదే వెలుగొండ ప్రాజెక్టుకి నీళ్ళు ఇస్తానని చెప్పి ఎప్పుడెప్పుడో సంవత్సరం కిందట అతను వచ్చి గేట్లు ఎత్తేసి నీళ్ళు వచ్చినాయి, మీరు పొలాలు తెచ్చినాయి, పొలం నిండినాయి, మీరు పంటలు వేసుకోండి, మీరు పంటలు వేసుకొని జాగ్రత్తగా వ్యవసాయం చేసుకుని రైతులకు ఇచ్చిన హామీలన్నీ ఎటుపోయినాయో తెలియదు. కానీ ఈ రోజు కూడా వెలుగొండ వాటర్ రాలేదు. అదే ప్రకారం పొగాకు నష్టపోతున్న రైతులు ఉన్నారు. ఎందుకు నష్టపోతున్నారంటే ఎక్కువ వేసిన దానికంటే కూడా ఎక్కువ రైతులు రైతులు కూడా పోటీలోకి రాని పరిస్థితి ఇప్పుడు ఉంది. అసలు రైతులు పోటీలోకి వెళ్ళి వాళ్ళ సమస్య వాళ్ళు చెప్పుకోవాలి, కానీ అదే రైతుల్ని బయట పెట్టి వాళ్ళ సమస్యలు చెప్పుకోమంటే ఏ విధంగా చెప్పుకోవాలి? రైతులు లేకుండా పార్టీ కార్యకర్తలు పెట్టుకుని సమస్యలు చెప్పుకుంటారా? అందుకని ఇదే నిరసన మేము ఖండిస్తూ అలా అలాగే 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 అమరావతి జరిగిన మహిళలకు ఎటువంటి ఆటంకం లేకుండా వాళ్ళ క్షమాపణ చెప్పి తన నిరసన మా నిరసన ఉంచాలంటే అమరావతిలో జరిగిన మహిళలకు అన్యాయాన్ని ఖండిస్తూ వాళ్ళకి క్షమాపణ చెప్పాలని జగన్ అండ్ కో టీంకి మేము వ్యతిరేకిస్తూ వాళ్ళకి క్షమాపణ చెప్పాలని మేము తీవ్రంగా నిరసిస్తున్నాము.
ఆడ ఆడబెట్టు.
అమరావతి మేము ఖండిస్తూ వాళ్ళ మహిళలకు ఎటువంటి నిస్వార్థం లేని మహిళలు చెప్పాలి జగన్ క్షమాపణ చెప్పాలి జగన్.
మహిళల్ని కించపరిచిన జగన్ జగన్ కంపెనీ.
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
సార్
మనం సరే, మీరు ఇక్కడ కవర్ చేసుకోండి. అయితే ఎట్లా వాయిస్ వచ్చాయి ఇక్కడ మనకు అటు వెళ్ళిపోదాం.
ఏమండి?
ఫైవ్ మినిట్స్
లెక్కేసుకొని మాట్లాడినట్టేనా మరి? అదే అమరావతిలో మీరు కాపురాలు ఉంటున్నారు, మీ ఆడోళ్ళు ఉన్నారు, మీ ఆడోళ్ళు కూడా వేసలేనా మరి? మీ సొంత ఇల్లు ఉన్నారు, మీ మీ తోడబుట్టిన వాళ్ళు ఉన్నారు. అక్కలు ఒక తల్లి కంటే నువ్వు పుట్టావు, నీకు ఒక భార్య ఉంది, నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళనంటే నువ్వు ఊరుకుంటావా? మేము అందరి మహిళల్ని వేసలన్న అందులో మీరు కూడా ఉన్నట్టే కదా. మిమ్మల్ని అంటే మీకు అంత రోషం లేకుండా బ- బతుకుతున్నారా మీరు? మా ప్రకాశం జిల్లాకి ఏం చేసావని వస్తున్నావు నువ్వు? వెలుగొండ ప్రాజెక్ట్ అన్నావు, ఏం నీళ్ళు ఇచ్చావా? ఏమిచ్చావు? సినిమాలో డ్రామా చేసినట్టు ఒక గేట్ పెట్టి వెళ్ళిపోయావు. సినిమా హాల్లో కూడా అంత డ్రామాలు చేయరు, అంతకు మించిన డ్రామా చేసావు నువ్వు ఇక్కడ. నీ తన నుంచి మా ప్రకాశం జిల్లాకి ఏమన్నా జరిగిందా? రోడ్లు వేసావా? ఏం చేసావని వస్తున్నావు మా పొదిలికి? మన రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించావు, అప్పుల పాలు చేసావు, అన్ని నాశనం చేసి ఏం మొహం పెట్టుకొని వస్తున్నావు మళ్ళీ పొదిలికి? Go back Jagan, go back Jagan, go back Jagan. మేమైతే తీవ్రంగా ఖండిస్తున్నాం. మా అమరావతి మహిళలకు క్షమాపణ చెప్పేదాకా మేము సం- ఒప్పుకునే సమస్య లేదు. అది
జగన్ గారు క్షమాపణ చెప్పాలి.
చెప్పాలి,
జగన్ గారు క్షమాపణ చెప్పాలి.
చెప్పాలి,
మహిళలను కించపరిచిన జగన్ గారు క్షమాపణ చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి,
క్షమాపణ చెప్పాలి. భారతి రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి.
చెప్పాలి,
భారతి రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి.
చెప్పాలి,
రాష్ట్ర మహిళలను కించపరిచిన జగన్ గారు, రాష్ట్ర మహిళలను కించపరిచిన
క్షమాపణ చెప్పాలి.
మామా.
పవిత్రమైన దేవాలయం లాంటి రాజధానిలో దేవాలయం అంటేనే దేవతలు ఉంటారు కానీ వేశ్యలు ఉండరు. అది వీళ్ళు కొత్తగా కనిపెట్టారేమో మహిళల్ని కించపరచడానికి, వీళ్ళు ఏ విధంగా వీళ్ళను బాధ పెట్టాలి అనేసి. ఐదు సంవత్సరాలు రాజధాని లేకుండా పరిపాలించిన వ్యక్తి ఎవరంటే ఒక జగన్మోహన్ రెడ్డి. ఎక్కడైనా ఒక ఊరంటూ ఉంటే ఒక గుడి బడి ఎలా ఉంటుందో అలానే ఆ ఐదు సంవత్సరాల్లో దేవాలయం రాజధాని లేక పరిపాలన ఏ విధంగా ఉందో అందుకే జనాలకి ఆ విధంగా మాట్లాడే హక్కు కల్పించారు జగన్ గారు. ప్రతి ఒక్కళ్ళు రెచ్చిపోయి మహిళల్ని ఈ విధంగా మాట్లాడడం చాలా ఘోరమండి. మన భారతదేశంలో పుణ్యమైన పవిత్ర భారతదేశం ఇది మనది. ఒక భారత మాతను మనము కించపరిచిన విధంగా ఒక మహిళను మాట్లాడమంటే ఆ తల్లినే మనం కించపరిచే విధంగా మాట్లాడినట్టు. అది గ్రహించి మహిళలు అనేది శక్తివంతులండి. ఎక్కడ చూసినా కూడా దేవతలుగా పూజించబడతారే కానీ కించపరచరు. ఈ జగన్ పరిపాలనలోనే ఈ విధంగా జరిగింది. రాష్ట్ర మహిళలందరికీ క్షమాపణ చెప్పాలి.
ఇప్పుడు ఏదైతే పొదిలి మండలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారో రైతులకి నష్టం జరిగిందని అది ఒక కుట్రతో వస్తున్నారు. సాక్షి మీడియా మొన్న ఏదైతే అమరావతి మహిళల్ని విమర్శించిందో, విమర్శించి మేము విమర్శించలేదు అని అంటున్నారు. దానికోసమే ఈరోజు స్పందిస్తా ఈరోజు ఎన్డీఏ కూటమిలో జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి ప్రభుత్వంతో ఈరోజు మేము ఈ ప్రోగ్రామ్ని నిర్వహించాము. ఇక్కడ డెఫినెట్లీ ఖండిస్తాం జగన్మోహన్ రెడ్డిని. అసలు ఎలా వస్తాడు? గతంలో అమరావతిని మారుద్దామని ఎంతో రైతుల్ని పుట్టగొట్టులను కొట్టిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు మా పొదిలి మండలంలోకి వచ్చి రైతులకు నష్టం జరిగింది అని చెప్పి మేము ఖండిస్తాం, దాన్ని స్పందిస్తామని అన్నారు. కావాలని బోగస్ గవర్నమెంట్ ఇది. ఈ బోగస్ ప్రభుత్వానికి ఎలాంటివి ఏవి లేవు. ఇలాంటి కావాలని చెప్పి రెచ్చగొట్టి కులం మధ్య కావాలని రెచ్చగొట్టి గొడవలు పెట్టాలనే వాళ్ళ బోగస్ గవర్నమెంట్ వాళ్ళ పని అంతే. రైతులకి ఏదైనా ఇండియా కూటమి పరిపాలనలో నెంబర్ వన్గా చూసుకుండిద్ది. ప్రతి ఒక్కటి ఏదైనా సంక్షేమ పథకాలు కానీ ప్రతి ఒక్కటి ఇచ్చిద్ది. ఈ ఎంతోమంది జగన్మోహన్ రెడ్డి గ్రూపులు ఏం చెప్తున్నారు, సిక్స్ పాయింట్ జీరో ఏందో సిక్స్ పాయింట్ టూ పథకాలు ఇవ్వలేదు, మీరు ఆ పథకాలు ఇవ్వలేదు అని అంటున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి అప్పుల కుప్ప పెట్టేసి వెళ్ళిపోయాడు ఆంధ్రప్రదేశ్లో. ఆ అప్పు కుప్పలతో ఎప్పుడు కోలుకోవాలా ప్రభుత్వము? నా అమరావతి నిర్మాణం ఎప్పుడు జరగాల? ఈ మొత్తం చిన్న చిన్నగా ప్రతి ఒక్కటి కోలుకుండిద్ది. ప్రతి ఒక్క పథకాలు అనేది కూడా ఇస్తారు. డెఫినెట్లీ ఎన్డీఏ కూటమి ఈ ప్రభుత్వంలో చిన్న చిన్నగా స్పందిస్తుంది, చిన్న చిన్నగా అభివృద్ధి చెందిద్ది.